బాగున్నారండి? మీ Satyam Babai. మన 4 రోజులు లేనా మా హైదరాబాద్ వెళ్ళాను. ఈ పిల్లలకి క్యారేజీ మాకు అన్నం అని టమాటా పచ్చడి చేసేస్తాను. చక్క టమాటా మగ్గి పెట్టుకున్నాం చూడండి, చక్క మగ్గిపోయింది. పచ్చిమిరకాయలు కూడా వండిపోతున్నాయి అని పచ్చిమిరకాయలు వేసా. ఏం చేసి చక్క పచ్చిమిరకాయలు వేసి వెల్లుల్లిపాయ వేసి చక్క చూడండమ్మా, చూసి చూడండమ్మా. ఏమైనా డబ్బు కాలేజీలో వస్తుంది, ఇడ్లీలో టిఫిన్లో వస్తుందని చక్క రోటి పచ్చడి చేస్తా చూడండమ్మా.
చాలా కమ్మగా ఉంటుంది రుచిగా.
చాలా కమ్మగా ఉంటుంది ఇది. రోటి పచ్చడి టమాటా పచ్చడి చేసే విధానం ఉంటే చాలా కమ్మగా ఉంటుంది. కానీ కొన్ని మిరపకాయలు కూడా చక్కగా దోరగా టమాటా రంగు వచ్చేసింది, చక్కగా నూరుతుంది, బాగుంటుంది అన్నమాట, కమ్మగా ఉంటుంది. దేంట్లో కలుపుకున్నాను అనుకో, పెరుగులో అన్నం నంచుకోవచ్చు, టిఫిన్లో తినవచ్చు, అన్నింటిలో పనికొస్తుంది, బాగుంటుంది, వరవరగా ఉంటుంది. గల్లు పెడితే చక్కగా నలుగుతుంది. తర్వాత సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. గల్లు వేసాను, తర్వాత నలిగినాక ఎల్లుల్లిపాయ జీలకర్ర వేస్తా, అప్పుడు టమాటా ముక్కలు వేస్తా. చూడండి అమ్మ, చక్కగా రోటి పచ్చడి చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. చక్కగా నలుగుతుంది. ఇదమ్మా చక్కగా నలిగిపోయింది, మెత్తగా అక్కర్లేదమ్మా, చక్కగా నలిగిపోయింది చూసా. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి, వెల్లుల్లిపాయ ఎక్కువ ఉండాలి, మంచి ఘాటుగా ఉంటుంది అన్నమాట. టమాటా పచ్చడి అంటే వదులుతారమ్మ చేసి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసి తింటే చాలా బాగుంటుంది. ఆహా, నోరుతుంటేనే కమ్మని వాసన వస్తుందమ్మా. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసే కాదు, చక్క కమ్మ వాసన వస్తుంది, చక్కగా నలిగిపోతుంది. ఇక ఇది నలిగిపోయిందమ్మా, ఇది వేసేస్తున్నా టమాటా చక్క. ఆహా, టమాటా చాలా బాగుంటుందమ్మా. రోట్లో నూరుతాను రుచి వస్తుంది బాగా. మిర్చీలు వేసామనుకో మెత్త ఇదిగా అయిపోతుంది. కచ్చపద్ద బాగా నలగకూడదు టమాటా పచ్చడి, కానీ ఇదిగా ఉంటుంది. ఎర్రగా చక్కగా చూసావా ఎట్లా ఉందో. అబ్బా, చేస్తుంటే కమ్మని వాసన చేస్తుంది, మంచి ఘాటుగా. అబ్బా చాలా బాగుందమ్మా. కొద్దిగా ఉప్పు పడుతుంది, కొద్దిగా ఉప్పు వేసేసి చాలా బాగుంది. తీసినట్టు చూడండి, చాలా కమ్మగా ఉంది చూసారా? రోటి పచ్చడి కమ్మగా ఉంటుంది. చేసి కమ్మగా ఓ మెత్త మిర్చిలో అయితే మెత్తగా అయిపోతుంది. చాలా ఉప్పు ఎంత సరిపోయింది. ఆహా, ఊరు ఊడిపోతుంది తింటుంటే. ఈ రోటితో కూడా అన్నం కలుపుతా. పోనీదమ్మా, ఏం పనులు. రోటి ముద్దలు తింటే మంచిదంట, ఏదో హౌసు మంచిదంట అని అంటారు. మరి చాలా బాగుంటుంది. అమ్మ మీరు కూడా కలుపు తింటారమ్మా? ఇట్ట తినండి, మంచిదంట. అందరూ తల ముద్ద మా కోళ్ళకి, మీ పిన్నికి తల ముద్ద పెడతా, మంచిదంటమ్మా. అబ్బా కమ్మగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంది. అయిపోయిందమ్మా, శుభ్రంగా అయిపోయింది. చూస్తా ముద్ద తిని చూస్తా. అబ్బా పండు మిరకాయలు కాదు, ముగ్గు మిరకాయలు వేసా, మంచి ఘాటుగా ఉంది. తింటుంటే ఎమాగా ఉంది. ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నీ మొత్తం వేసా, బాగా చాలా బాగుంది. మీరు కొట్టుకొచ్చి చూసుకున్నానమ్మా.